కార్తీక్ని దీవించమని దీప అంటుంది. దాంతో అక్కడ ఉన్న దీప అయితే కార్తీక్ కాళ్ళ దగ్గర కూర్చుంటుంది. ఇక అక్కడ ఉన్న కార్తీక్ అయితే నువ్వు చాలా సంతోషంగా ఉండాలి. ఎందుకంటే నీకు పాలని ఇచ్చాను. ఆ పాలను తోడుపెట్టి పెరుగే చేసుకుంటావో, కాచి వెన్నే చేసుకుంటావో, నెయ్యే కాచుకుంటావో అది నీ ఇష్టం. ఇక నీ జీవితాన్ని నువ్వే చూసుకో. నీ భర్తను నువ్వు ఇబ్బంది పెట్టకుండా పడక గదిలో తనని నువ్వు ఎలా చూసుకుంటావో అది కూడా నీ ఇష్టం. నువ్వు ఎప్పుడూ కూడా ఇలా చల్లగా ఉండాలి అని చెప్పి దీ కార్తీక్ అయితే దీపని ఆశీర్వదిస్తాడు. ఇక అది వినగానే అక్కడ ఉన్న దీప చాలా సంతోషిస్తుంది. ఇది చాలా మహాతల్లి అని చెప్పి అంటాడు. ఆ మాట విని దీప అయితే ఎంత బాగా ఆశీర్వదించా బావా అంటూ కాళ్ళకు దండం పెట్టి లేచి నిలబడి కార్తీక్కి ముద్దు పెడుతుంది. అది చూసి కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక దాంతో అక్కడ ఉన్న దీప అయితే మురిసిపోతూ ఉంటుంది. ఎంత బాగా దీవించావో తెలుసా బావా అని చెప్పి అంటుంది. ఇక షాక్లో కార్తీక్ అయితే దీప ముద్దు పెట్టిందనే షాక్లో ఉంటాడు. ఇక దాంతో అక్కడ ఉన్న కార్తీక్ అయితే అలా షాక్లో ఉండి తనైతే దీప వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇక దీప అయితే ఏంటి బావా ఎంత బాగా ఆశీర్వదించావో తెలుసా అని చెప్పి మురిసిపోతూ ఉంటుంది. అది చూసి కార్తీక్ అయితే దీప నువ్వు ఇలా సిగ్గుపడుతూ ఉంటే నాకు ఏదోలా ఉంది. నువ్వు ఇలా చేసావంటే నేనే నమ్మలేకపోతున్నాను. నువ్వు ఇంత సంతోషంగా ఉన్నావా అని చెప్పి కార్తీక్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే దీప అయితే అవును బావా, నీకోసం నేను ఏదైనా చేస్తాను బావా, నీకోసం నువ్వు నేను ఇంత సంతోషంగా ఉన్నానంటే దానికి కారణం నువ్వే కదా బావా అని చెప్పి అంటుంది. ఆ మాట విని కార్తీక్ అయితే చాలా సంతోషిస్తాడు. నువ్వు ఎప్పుడు ఇలానే నవ్వుతూ ఉండాలి దీప అని చెప్పి అంటాడు. దాంతో దీప అయితే మనం ఇద్దరం ఎప్పుడు ఇలా కలిసి నవ్వుతూనే ఉంటాం బావా అని చెప్పి అంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.